ఒక ఐడియా అనేది జీవితాన్నే మార్చేస్తుందండి. బాహుబలి తర్వాత తెలుగు పరిశ్రమలో సినిమాలు తీసే విధానం, ప్రేక్షకులు సినిమాను చూసే విధానం రెండూ కూడా మారిపోయాయనే చెప్పాలి. అయితే నిర్మాతలేమో తీస్తే విజువల్ ఎఫెక్ట్స్తో భారీ సినిమాల్ని తీయాలని అనుకుంటుంటే, ఆడియన్స్ ఏమో చూస్తే బాహుబలి లాంటి సినిమాల్ని చూడాలని అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఇదే బాటలో విక్టరీ Venkatesh సినిమాకు బాటలు పడుతున్నాయి. నూతన దర్శకుడు చెప్పిన ఒక కథ నచ్చటంతో ప్రస్తుతం సురేష్ ప్రొడక్షన్స్ ఈ సినిమాపై వర్క్స్ చేస్తుంది. థ్రిల్లర్ జోనర్లో ఉండనున్న ఈ సినిమా యానిమల్ బెస్ట్ మూవీగా ఉంటుందని, అందులో భారీ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయని Suresh Babu ఒక ప్రెస్ మీట్లో అన్నారు. గత 4-5 నెలలుగా ఆ ప్రాజెక్ట్ మీదే పనిచేస్తున్నామని, కానీ సినిమాను ఎలా తీయాలనే పూర్తి క్లారిటీ రాలేదని, అందుకు కారణం తనకు విజువల్ ఎఫెక్ట్స్ మీద పూర్తిగా అవగాహన లేకపోవటమే అని, ఒకసారి ఐడియా వచ్చాక చేస్తానని, అలాగే Venkatesh రానాలతో కలిపి భారీ సినిమాలు చేస్తానని అన్నారు. మరి ఆ భారీ చిత్రం ఈ యానిమల్ చిత్రమే అవుతుందో చూడాలి. ఒకవేళ సురేష్ గారికి అంతగా అందులో అవగాహన లేకపోతే ఎలాగో క్రిష్ ఉండనే ఉన్నారు, అలాగే రాజమౌళి కూడా ఉన్నారు. వీరి సలహాతో సినిమా వెంటనే తీసేస్తే బాగుంటుందేమో.